ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో MRPS నాయకులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు స్థానిక పాత బస్టాండ్లో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో MRPS కళామండలి రాష్ట్ర అధ్యక్షుడు విజయ్, MRPS మాజీ ప్రధాన కార్యదర్శి కొమ్ముపాలెం శ్రీనివాస్, బెడ బుడగ జంగం ఎస్సీ కులాల జాతీయ అధ్యక్షుడు తాటికొండ నారాయణ, కర్నూలు జిల్లా అధ్యక్షుడు రెడ్డిపోగు భాస్కర్ మాదిగ మరియు సత్య వనేష్ ప్రభుదాస్ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అణగారిన దళిత వర్గాలకు జనాభా నిష్పత్తి ప్రకారం దక్కాలని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేశారని, నేటితో ఆ కల నెరవేరిందని, ఎస్సీ వర్గీకరణ సాధన కోసం నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడులు సహకారం అందించారని కొనియాడారు.
మానశ్రీ మందకృష్ణ గారి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఈ రోజుకి ఫలించింది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి దండోర ఉద్యమం అంచెంచ అంచెలంచెలుగా ఎదిగి తారాస్థాయికి చేరుకొని ఎంతో మంది అమరులైనటువంటి చరిత్ర. మాదిగలు ఎంతో మంది కాంగ్రెస్ ప్రభుత్వంలో అమరులు అయ్యారు. అలాగే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇవ్వకుండా విస్మరించింది. ఎన్నో త్యాగాలు చేశాం. కానీ మా లక్ష్యాన్ని చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు ఉండడం నిజంగా మాదిగలు గర్వించ గర్వించదగ్గటువంటి విషయం. అయ్యా మాదిగలారా, నిజంగా మనకు మన పోరాటానికి ఫలితము ఈ రోజు కేంద్రం ఇచ్చింది. ఆ పోరాట ఫలితము బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఈరోజు వర్గీకరణ జరిగిందంటే నిజంగా మాదిగలు ఈరోజు సంతోషించాల్సిన అవసరం ఎంతో ఉందని కూడా తెలియజేస్తూ రాష్ట్ర కళామండలి అధ్యక్షుడు రెడ్డి బాబు విజయ్ మాదిగ.